హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు గ్యారంటీల కోసం ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు అయితే స్వీకరిస్తుంది. ప్రజాపాలన దరఖాస్తులు అయితే ఈ దరఖాస్తు గడువు అయితే ఈ రోజుతోనైతే ముగిసిపోనున్నది. ఇక మీరు మళ్ళీ అప్లై చేసుకోవాలన్నా మీకైతే అవకాశం అయితే లేదు. అయితే మీరు ఇప్పుడు చేసుకునే వాళ్ళు, అలాగే కొత్త రేషన్ కార్డు వచ్చే కొత్త రేషన్ కార్డు కోసం చేసుకున్న వాళ్ళు మళ్ళీ ఎప్పుడు అప్లై చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి నడితే మనకు ప్రజాపాలన ద్వారా ఐదు గ్యారంటీల కోసం దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. అయితే కొంతమందికి రేషన్ కార్డులు అయితే లేవు. గత పది సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వలేదన్నమాట. అయితే కొత్తగా రేషన్ కార్డుల కోసం ఇప్పుడు Application పెట్టుకోవాల్సి వస్తుంది. వాళ్ళకైతే ఎటువంటి స్కీమ్స్కి అయితే ఎలిజిబుల్ అయితే లేరన్నమాట. కొత్తగా రేషన్ కార్డు తీసుకున్న తర్వాత వాళ్లకు మళ్ళీ ఆరు నెలల తర్వాత ఈ దరఖాస్తులు అయితే స్వీకరించనున్నారు. మళ్ళీ ప్రజాపాలన ద్వారా ఈ ఐదు గ్యారంటీల కోసం మళ్ళీ Application స్వీకరిస్తారు. అప్పుడైతే మీరు రేషన్ కార్డు వచ్చిన తర్వాత అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళకు రేషన్ కార్డు మంజూరైతే రేషన్ కార్డు మంజూరైన తర్వాత మళ్ళీ ఆరు నెలలకు అవకాశం ఇస్తే ఈ స్కీమ్స్ కోసం అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది.